ఈరోజు నా చిటితల్లి ఫేవరెట్ అయిన డోనట్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకున్నానో చెప్తున్నానండి. నా చిటితల్లి అయితే రోజు అడుగుతుందండి డోనట్ చేయి మమ్మీ అని, అందుకే దానికోసం బ్రెడ్తో డోనట్ చేశానండి. చాలా టేస్టీగా ఉందండి, హెల్దీ కూడా ఇంట్లోనే చేసుకుంటే. నా చిటితల్లి టేస్ట్ చూస్తుంది చూడండి.
వావ్ మమ్మీ, సూపర్ ఉంది.
ఫస్ట్ మనం మిల్క్ బ్రెడ్ అని తీసుకోవాలి అండి. మిల్క్ బ్రెడ్ అని తీసుకొని దాని సైడ్స్ ఉంటాయి కదండి బ్రౌన్ది, దాన్ని మనం బ్రౌన్ అనేంత పోయేంత వరకు కట్ చేసుకోవాలి అండి. నీట్గా వీడియోలో చూపించిన విధంగా మనకి ఎన్ని కావాలో అన్నీ కట్ చేసుకోవాలి. నేను ఈ విధంగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత దీన్ని మనం పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని దానిలో దీన్ని బ్రెడ్ని డిప్ చేసుకోవాలండి. డిప్ చేసుకొని వాటర్ అంతా పోయేలా ఇలా వీడియోలో చూపించిన విధంగా చేయాలి అండి. ఇలా చేసిన తర్వాత దాన్ని నేను 2 బ్రెడ్స్కి 1 డోనట్ చేసుకున్నానండి. మీకు ఇంకా పెద్దగా కావాలనుకుంటే ఇంకా యాడ్ చేసుకొని చేసుకోండి. ఇలా అలాగే 1 by 1 మనం వాటర్లో డిప్ చేస్తూ బ్రెడ్ని ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి అండి. చేసుకొని మనం డోనట్ షేప్ వచ్చేలా నీట్గా చేసుకోవాలండి. క్రాక్స్ అనేది రాకుండా ఉండాలంటే మనం దీన్ని ఎంత మంచిగా ప్రెస్ చేస్తూ చేస్తామో అప్పుడు అంత మంచిగా డోనట్ అనేది క్రాక్స్ రాకుండా ఉంటుందండి. చూడండి, ఇది కొంచెం లావుగానే చేసుకోవాలి అండి డోనట్ అనేది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇదే విధంగా వీడియోలో చూపించినాక 1 by 1 చేసుకొని పక్కన పెట్టుకోవాలి. డోనట్ షేప్ వచ్చేలా షేప్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. చూడండి, నేను అన్ని డోనట్స్ని చేసుకున్నానండి. షేప్ అనేది చేసుకొని హోల్స్ కొంచెం పెద్దగా అనుకున్నాను. నెక్స్ట్ వీటిని ఫ్రై చేయడానికి కోసం హాట్ ఆయిల్, వేడి హాట్ ఆయిల్లో దీన్ని ఒక్కొక్కటి వేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి అండి. ఇది కింద అంటుకుంటుందండి, అందుకే ఒక 2 మినిట్స్కి మనం టర్న్ చేసుకోవాలి అండి, మాడకుండా చూసుకోవాలి. ఈ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసి ప్లేట్లో పెట్టుకోవాలి అండి. మరీ బాగా రోస్ట్ కానివ్వద్దండి, కలర్ చేంజ్ అవుతుందండి. ఇది కలర్ సరిపోతుంది, బ్రౌన్ కలర్. ఫస్ట్ నేను చాక్లెట్ సిరప్ కోసం డైరీ మిల్క్ తీసుకొని కింద ఒక బౌల్లో వేడి వాటర్, హాట్ వాటర్ వేడైన తర్వాత దీన్ని బౌల్లో వేసుకున్నానండి. చాక్లెట్ని వేసుకొని లైట్గా కొన్ని మిల్క్ యాడ్ చేసుకున్నానండి. మనకు సిల్కీగా రావడానికి కోసం మిల్క్ యాడ్ చేసుకుంటే తొందరగా మెల్ట్ అవుతుందండి, ఈజీ అయిపోతుంది. చూడండి, ఇది అయిపోయింది. నెక్స్ట్ నేను వైట్ దానికోసమేమో మిల్కీ బార్ తీసుకున్నానండి. మిల్కీ బార్ని కూడా సేమ్ ఇలానే మనం బ్రేక్ చేసుకొని వేసుకొని అందులో లైట్గా మిల్క్ పోసుకొని సేమ్ మెల్ట్ అయ్యేంత వరకు ఉంచుకున్నానండి. అంతే, సిరప్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ నేను వైట్ సిరప్లో ముంచుతున్నాను. చూడండి, వైట్ సిరప్లో డిప్ చేస్తున్నానండి డోనట్ అనేది. చూడండి ఎంత బాగా వచ్చిందో అండి. దీన్ని తీసుకొని పక్కన పెట్టుకున్నాను, సర్వింగ్ ప్లేట్లో పెట్టుకున్నానండి. నెక్స్ట్ వన్ని చాక్లెట్ సిరప్లో కూడా డిప్ చేశానండి. చూడండి, నిదానంగా డిప్ చేసుకోవాలి. చాక్లెట్ సిరప్లో డిప్ చేసింది కూడా ప్లేట్లో పెట్టుకున్నాను. నెక్స్ట్ నేను ఇంకో షేప్ కోసం ఏం చేశానంటే హాఫ్ హాఫ్ కోసం హాఫ్ చాక్లెట్ హాఫ్ వైట్ చాక్లెట్ని వేసానండి. దానిపైన మంచిగా వేసుకున్నానండి. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. మనం బేకరీలో కాకుండా మనం ఇంట్లోనే పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే హెల్దీ అండ్ టేస్టీ అండి, రెండు ఉంటాయండి. చూడండి, దీనిపైన నేను స్ప్రింకిల్స్ ఉంటాయి కదండి, అవి నేను వేసుకున్నానండి. మరింత టేస్టీ కోసం చాలా బాగా వచ్చిందండి. ఈజీగా సింపుల్గా మనం ఇంట్లోనే డోనట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చూసారా ఎంత సింపుల్ అండ్ ఈజీయో. అంతే అండి. మరిన్ని వీడియోస్ కోసం శాండీస్ కిచెన్ని like and share and subscribe అండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదండి. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా అండి. అయితే తప్పకుండా ఈ డోనట్ని ట్రై చేయండి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో అంత టేస్టీగా ఉన్నాయండి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.